Surya versus Surya audio launch కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుమ స్వాగతం.
ధీ ధీ తై కృధీ ధీ తై తీ తై తీ తదు తత్తాం ధీ ధీ తై కృధీ ధీ తై తీ తై తీ తదు తత్తాం ధీ ధీ తై కృధీ ధీ తై తీ తై తీ తదు తత్తాం ధీ ధీ తై కృధీ ధీ తై తీ తై తీ తదు తత్తాం తత్తాను తగిట కిట తక తరి తరి కుందకు ధిద్ధీం తదిగినంగు దిగి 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 తై ధీ తై తై తా త త త తా తచ్చం తత్త తా తా తీ తీ తోం తోం నన్న తా ధి కిట తక తక్కిట తక ధిక్కిట తక తొం కిట తక నం కిట తక తో ధీం తత్థం తాతరి తధన ధనం తరి తరి గుణం తరి రే గుణనం తరి నం తరి హుం తరి హుం తరి గుం తరి తధన ధనం జనుతాం ధిమితా జనుతా తనక ధిమి జగన గణం తకుందరు తాహ తరింకిన దిత్తళాంగుతక హం తదిగినతో తదిగినతో తక తదిగినతో తత్తళాంగుత దిగినతో తెయ్యం దత్తా తై హత్తాహ తెయ్యం దత్తా తై హత్తై తక్కిడతకతై దిత్తిత్తై దిత్తై దిత్తదు తత్తత్తాహం తత్తాను తగిటగిన తుంగ ఢికుతాం తుంగ నంగ కిడతక నంగ కిడతక నంగ కిడతక ధీం తాం తగిటగిన తుంగ ఢికుతాం తుంగ తాతంగిత్తంగి కిడతక దిక్కిత్తుం దత్తాం తిరుగుడుతం దిక్కుంతరి దిక్కడ కిడతక దిక్కి తుంగ హరిహర కర ముఖ విఘ్న వినాయక వెనుకటి హరులవ గణపతి జయ జయ దిక్కితను తరికఢీం జయ జయ దిక్కితను తరికఢీం కిణ్ణాం తదిక్కు దిక్కు ఆనంగో తరి తొంగ కిడతక తొంగ కిడతక దేవర గణపతి దిక్కడ కిడతక దిక్కి తుంగ గణపతి గౌతం కజ్జో వినయర తరికిడతాం తరికిడతీం తాకు తీకు తక్కేటా కుందర దిగఢీం యం తంగిక్కడతక దిక్కిత్తుం దత్తాం తొదిగిదాం తొదిగిదీం తతోం తొంగు తొంగు తగ తదిగిణతో తెయ్యం దత్త తెై హత్తా తెయ్యం దత్త తెై హత్తై.
తం దత్తక తక తం దత్తక తక తం దత్తక తక తళంగుతం దిం దెత్తెగ దిగి దిం దెత్తెగ దిగి దిం దెత్తెగ దిగి ధిం గిణ దిం తం దత్తక తక తం దత్తక తక తం దత్తక తక తళంగుతం దిం దెత్తెగ దిగి దిం దెత్తెగ దిగి దిం దెత్తెగ దిగి ధిం గిణ దిం తం దత్తక తక తం దత్తక తక తళంగుతం దిం దెత్తెగ దిగి దిం దెత్తెగ దిగి ధిం గిణ దిం తం దత్తక తక తళంగుతం దిం దెత్తెగ దిగి ధిం గిణ దిం తం తక దిం తక తళంగు తక తక దిగి తక తక దిగి తక తది గిణ తోం తత్తళంగు తది గిణ తోం తై దత్తతం తై దత్తతం తై దత్తతం తై హత్తై తా కుకుందా కుకుంద తక కుకుందా కుకుంద తా త్రికడితై తై త్రికడి ఛం తా కుదని హెకుదిన కిట కిట తక తా త్రికడితై తై త్రికడి ఛం తా కుకుందా కుకుంద తక కుకుందా కుకుంద తా త్రికడితై తై త్రికడి ఛం తా కుదని హెకుదిన కిట కిట తక తా త్రికడితై తై త్రికడి ఛం తా కుకుందా కుకుంద తక కుకుందా కుకుంద తా త్రికడితై తై త్రికడి ఛం తా కుదని హెకుదిన కిట కిట తక తా త్రికడితై తై త్రికడి ఛం తా కుదని హెకుదిన కిట కిట తక తక కుదని హెకుతై దిదితై తా కుదని హెకుదిన కిట కిట తక తక కుదని హెకుతై దిదితై తా కుదని హెకుదిన కిట కిట తక తక కుదని హెకుతై దిదితై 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 తై దిదితై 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 తై దిదితై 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 తై దిదితై తై తై తై.
Nikhil, మీరు ఏమైనా సచిన్ని స్టోరీ గురించి అడుగుతారా?
ఎస్, ఎందుకంటే ఇక్కడ సచిన్ భాయ్ది కూడా it's love story. He's also married to and in a love way. So how how does it feel? It's Valentine weekend. మీరు ఏం చేశారు ఈరోజు?
Uh, first of all, uh, good evening, everyone. And I would like to congratulate Nikhil, uh, Director Karthik, and everyone associated with the film. Uh, okay. Everyone associated with the film, uh, I hope you've had great fun shooting the film. And I wish you all the best, uh, all the success uh, with the film, Nikhil and the entire team. And uh, being romantic uh, comedy film, I, I hope that's a genre that people enjoy. And um, I guess romantic comedy films always work.
हमने we asked you your love story.
My love story, okay.
Yeah,
Um, on Valentine's Day, I proposed my wife, actually, uh, for marriage. And I think that's how special it was for me. And that's how romantic it was for me. Thank you.
super, that's super, that's super.
Nikhil మంచి సక్సెస్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, శివకుమార్ గారు కూడా చాలా సంవత్సరాల నుంచి చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఎప్పుడూ ఒక కొత్తదనాన్ని తీసుకొచ్చే విధంగా ఈరోజు సూర్య అండ్ సూర్య వర్సెస్ సూర్య అనే ఒకటి మంచి చిత్రాన్ని తీయడం వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈ సినిమా పూర్తి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Shivakumar Shivayya నాకు భద్రాద్రి సినిమా దగ్గర నుంచి పరిచయం. శ్రీహరికి నాకు మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఆ సినిమా జరుగుతున్నప్పుడు ఆ కథ కూడా వినిపించటము సినిమా స్టార్టింగ్కు ముందే అట్లా నాకు శివకుమార్తో బాగా పరిచయం ఏర్పడింది. ఆ సినిమాని ఎంత రిచ్గా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, యాక్చువల్గా శ్రీహరికి అప్పుడు మార్కెట్ కొంచెం స్తబ్దంగా ఉన్న టైంలో కూడా ఎక్కడ ఎకనామికల్గా కాంప్రమైజ్ కాకుండా ఇది పెద్ద సినిమా అవ్వాలి, చాలా బ్రహ్మాండమైన పేరు రావాలనే సంకల్పంతో చాలా ఎక్కువ ఖర్చు పెట్టి ఆ సినిమాని తీసి చాలా రిచ్ సినిమాని, ఒక కాన్సెప్ట్ సినిమాని తీసి ఫస్ట్ స్టెప్ తన అడుగుని మొట్టమొదటి అడుగుగా సినిమా ఇండస్ట్రీలో వేయడం జరిగింది. ఆ తర్వాత కొత్త వాళ్ళకు అవకాశం ఇచ్చే భాగంగా ఆకాశంలో సగం కావచ్చు, ఇప్పుడు ఈ సినిమా కావచ్చు, ఈ సినిమాకు డైరెక్టరు, హీరోయిన్, మ్యూజిక్ డైరెక్టరు వీళ్ళంతా కూడా యంగ్ టీం, కొత్త వాళ్ళు. Nikhil వాళ్ళందరినీ టీమప్ చేసుకొని ఒక మంచి ప్రాజెక్ట్ని శివకుమార్ ద్వారా మీ అందరి ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. డెఫినెట్గా ఈ ప్రయత్నం ఫలించాలని, డెఫినెట్గా ఫలిస్తుందని నమ్ముతున్నాను. Thank you very much.
అచ్చంగా రాత్రుళ్ళే తీసిన సినిమా సూర్య వర్సెస్ సూర్య.
నేనంటే భయం సార్, పగలని వస్తే నేనంటే భయం హీరోకి.
అవునవును, ఫస్ట్ నన్ను అప్రోచ్ అయినప్పుడు వేషానికి మా దర్శకుడు ఏంటి ఆ సినిమా అంటే ఇట్లా వాడికి కొంచెం పగలు ప్రాబ్లం అంటే హీరోకి అన్నాడు. అంటే ఇప్పుడు కొంపతీసి నైట్లు తీస్తావా అంటే అవును సార్ అండి, నీకు దండం పెడతాను, నైట్ నేను చేయలేనయ్యా అన్న. బట్ దైవికంగా కుదిరింది. And I really enjoyed every moment working with the team and particularly Karthik. Karthik ఖచ్చితంగా భవిష్యత్తులో చాలా మంచి గొప్ప డైరెక్టరు, కోట్లు సంపాదిస్తానని చెప్పలేను కానీ రిమెంబర్ మార్కబుల్ ఫిల్మ్స్ తీసే గ్రేట్ డైరెక్టర్ మాత్రం ఖచ్చితంగా అవుతాడు. Let us give a big hand. అలాగే మా నిర్మాత గారు, మిగతా టీం అంతా ఈ సక్సెస్ కోసం చాలా కష్టపడ్డాం. కొత్తగా ఉంది నాకు కూడా, కొత్త ఎక్స్పీరియన్స్. నేను నన్ను ఒక పాతికేళ్ళు వెనక్కి దోశారు, యూత్లో జాయిన్ అయిపోయింది మళ్ళీ వెనక్కి. నిజంగా టీమ్ వస్ టీం వర్క్ అంటే ప్రతి వాడు అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి డైరెక్టర్ దాకా ఇది నా సినిమా అని తాపత్రయపడి తీసి, నాకు నిజంగా మేము లేడీస్ టైలర్ తీస్తున్న రోజులు గుర్తొచ్చాయి. Everybody is involved so well in this film. అంచేత మరొకసారి పైగా ఈ సినిమాలో ప్రత్యేకత ఏమిటంటే బహుశా కెమెరామెన్ కాబట్టి ఆ నైట్ సీన్స్ ఎంత అందంగా తీశాడో చెప్పలేను, మనం కొన్ని చూడొచ్చు. ఎనీహో I wish ఖచ్చితంగా ఈ సినిమా It will be a blockbuster. I wish it. నేను ఖచ్చితంగా నా ఆశ, నా కోరిక, నా ఆకాంక్ష, నా ఆశీస్సు. శుభం.
శివకుమార్ గారు అంటే బాగా ఐడియా ఉంది, బాగా క్యాలిక్యులేటెడ్. ఇంతకుముందు అమ్మాయి చెప్తా ఉంది సుమ, బాగా డబ్బులు ఖర్చు పెట్టిండని, అదే స్థాయిలో వసూలు కూడా చేసుకుంటాడు తప్పకుండా, ఆ విశ్వాసం నాకున్నది.
రెండు మూడు రెట్లు సార్, రెండు మూడు రెట్లు.
ఒక డైలాగు ఇప్పుడు చూపించిన దాంట్లో ఒక్కటి చూస్తే సరిపోయింది అనిపించింది, న్యాచురల్గా ఉంది. ఈ సిచ్యువేషన్లో నీకు అమ్మాయి కావాల్సి వచ్చిందని అది సరిపోయింది అనిపించింది. ఆల్ the best Shivanna, thank you.
ఈ Surya versus Surya super super duper hit కావాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
Surya versus Surya, first of all producer గారికి కంగ్రాట్స్ పాటు ఆల్ the best కూడా చెప్పాలండి. కిందకి దిగిపోయారు. కన్సిక్యూటివ్గా something out of the box అని సపోర్ట్ చేసుకొస్తున్నారు.
మీరు ఉండండి సార్, వెళ్ళిపోకండి.
అండ్ nikhil కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫిల్మ్ నేను కంగ్రాట్స్ చెప్పాలనుకుంటున్నా. కంగ్రాట్స్ ఎందుకు అంటే nikhil అతిపెద్ద సక్సెస్ కథ ఎంచుకోవడానికన్నా కూడా మంచి డైరెక్టర్లు ఎంచుకోవడంలో ఉంది. కార్తిక్ అనే మనిషి నాకు I known for nearly two years, phenomenal talent. లిటరల్గా తన వరకు నేను ఒక ఫ్యాన్ని. ఒక ఫైవ్ డీ కెమెరాతో ఒక షార్ట్ ఫిల్మ్ని ఎంత గొప్పగా తీయొచ్చో అనే రేంజ్కి తీసిన ఒక డైరెక్టర్ తను. So I'm a huge fan of his work. I have lot of respect for him and love for him. So Nikhil, congratulations. ఎందుకు అంటే you chose the right director. And on this note, wishing the entire team all the very best for the film and congrats Nikhil Nikhil once again.
Song please.
హృదయం పరిగెడుతోందే నీతో నీడల్లే.
देखो कैसा प्यार है, कैसा इश्क है, तुझ पे मर रही है, आहें भर रही है। हर सांस सांस तेरे दीवानेपन में। देखो कैसा प्यार है, कैसा इश्क है, तुझ पे मर रही है, आहें भर रही है, हर सांस सांस तेरे दीवानेपन में।
మాకైతే పండుగ వాతావరణం లాగున్నది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి ఇది ఈ పండుగ వేడుక ఇది మాకు సినిమా పరంగా. నిజంగా శివన్నకు ధన్యవాదాలు. ఎందుకంటే శివన్న ఉంటే పక్కన ధైర్యం ఉంటుంది ఎవరికైనా. నడి సముద్రంలో చిక్కుకున్నటువంటి ఓడను కూడా ఒడ్డుకు చేర్చగల సమర్థుడు మా శివకుమార్ అన్నండి మాకు.
Thanks అన్న. ఎందుకనంటే మంచి వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. నాకు గొప్ప ఆనంద విషయం ఏంటంటే చాలా ఆడియో వేడుకలలో పొగలు వస్తాయి, కానీ ఇక్కడ వెలుగులు వస్తూ ఉన్నాయి. This is Shivanna. కొత్త వెలుగును అందించాలన్నటువంటి తాపత్రయం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి అందరి ప్రేమలు ఉంటాయి. ముఖ్యంగా సూర్యుని అందరూ ప్రేమిస్తారు, ఎందుకంటే మనకు వెలుగునిస్తాడు కాబట్టి. ఆ వెలుగునిచ్చే శివన్నను కూడా అందరూ ఆదరిస్తారు.
నన్ను నన్ను నన్ను
Thank you. ఎందుకంటే కాబట్టి ఇది మంచి విజయవంతం కావాలి. తమ్ముడు nikhil,
Thank you, thank you sir, thank you sir, thank you.
మేము చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటాం, ఇది కావాలి మాకు, ఈ ప్రేమలు ఎప్పుడు ఉంటాయి మావి కూడా.
Definitely sir.
ఎందుకంటే మంచి మనసులకు ఎప్పుడు కూడా మంచి జరగాలి. మనిషిని మనిషిని సంస్కరించుకోవాలన్నటువంటి ఒక ఆరాటం మా శివన్నకు ఉంటుంది. ఇప్పుడు అంటుంటాడు, చందమామ నందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా, ఎదుటివాడు ఎదుగుతుంటే ఓర్వవెందుకు, ఎనుక నుంచి పొడిచెపాడు గుణము ఎందుకు, మనస నిన్ను నిప్పుతోని కడుగనా మనసా. ఈ నిప్పుతో సమాజ కుళ్ళును కడిగేయడానికి వస్తున్నాడు మా Surya versus Surya.
Super sir, super
Thank you, thank you.
sir. మీ కథ ఇలా అర్థమైందా మీకు? అమ్మో, ఇలా కాదండి మా కథ romantic love story. Yeah,
అంటే సూర్యునితో ఎవరు పెట్టుకోలేదు, చాలా సినిమాలు వచ్చినాయి, చంద్రునితో వచ్చినాయి, కానీ సూర్యునితో ఎవరు పెట్టుకోలేదు.
నాతోటి.
సూర్యునితో పోటీ పెట్టుకొని విజయాన్ని సాధించినటువంటి సూర్య nikhil.
thank you.